రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం కల్లంవారిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కల్లం మహేశ్వర రెడ్డి గారు ఇచ్చేశారు. మహేశ్వర రెడ్డి గారు నమస్తే అండి. వీరు వృత్తిరీత్యా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా వ్యవసాయం మీద ఆసక్తితో పంటల సాగులో వినూత్న విధానాలు పాటిస్తున్నారు, మెరుగైన ఫలితాలు పొందుతున్నారు. మహేశ్వర రెడ్డి గారు, మీరు ఏమేం పంటలు పండిస్తున్నారు?
వరి, మొక్కజొన్న, కంది, చెరకు, నువ్వులు.
ఇప్పుడు ముందుగా వరి పంటలో ఆచరించే విధానాల గురించి చర్చించుకుందాం. మీరు వరి పంట వేసే ముందుగా భూమిలో సేంద్రియ ఎరువుగా ఏమేమి వేస్తారు?
గొర్రెలు మేకలతో గొత్తం కట్టిస్తాం. తర్వాత ఆవులతో ఎరువు కట్టించేసేసి భూమిలో కలిగి దున్నేసేసి దుక్కి రెడీ చేసుకుంటాం.
వరి పంట ఏ విధానంలో పండిస్తారు? అంటే సేంద్రియ విధానంలో పండిస్తారా లేకపోతే రసాయనాలు వాడి?
నూటికి అరవై శాతం సేంద్రియ విధానాన్ని అవలంబిస్తామండి. మిగతా నలభై శాతం ఎన్ఆర్గానిక్లో పండిస్తూ ఉంటామండి.
వరిలో విత్తన శుద్ధి దేంతో చేస్తారు?
వరిలో విత్తన శుద్ధి వచ్చేసి ట్రైకోడర్మా అరిజోనా, తర్వాత సూడోమోనస్ వీటితో శుద్ధి చేసిన తర్వాత విత్తనాన్ని, ఆ తర్వాత ఊడుగు నూనె ఒక లీటర్ ఊడుగు నూనెకి నూట యాభై గ్రాముల ఎమల్సిఫైర్ కలిపి నీళ్ళలో నూనె కరిగేట్టుగా చేసిన తర్వాత ఆ విత్తనాన్ని ఐదు నిమిషాలు ఈ నూనెలో కలిపిన నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత దమ్మళ్ళు ఎద్దజిమ్ముతామండి.
ఊడుగు నూనె వల్ల ఉపయోగం ఏంటి? దాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
ఈ ఊడుగు నూనె శ్రీశైలం ఏరియాలో అడవుల్లో నుంచి సెంచులు అట్లా వాళ్ళు కోయవాళ్ళు ఉన్న విలేజ్ల్లో అక్కడ కలెక్ట్ చేసుకుంటామండి. దాన్ని మామూలుగా విత్తనము ఫాస్ట్గా మొలక రావటం కోసం, అదేవిధంగా మొక్క గ్రోత్ బాగా రావటం కోసం భూమిలో ఉన్నటువంటి పోషకాలను కూడా వెంటనే తీసుకోవటం తీసుకుని మొక్కకు అందించి మంచి నేవలంగా పెరిగేట్టుగా ఉండటం వల్ల దోహదపడుతుందండి.
వరి పంటలో నాటే విధానం గురించి వివరిస్తారా?
వరి పంట నర్సరీలో నుంచి నారు పీకిన తర్వాత దాన్ని హోమియోలో సైలీషియా థర్టీ పవర్ అనే మందు ఒక లీటర్ నీళ్ళకి పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలిపి దాంట్లో ఒక రెండు నిమిషాలు ఆ వేర్లు ముంచి ఆ తర్వాత ప్రధాన పొలంలో మొక్క మొక్క పది సెంటీమీటర్లు, సాలుకి సాలుకి పదకొండు సెంటీమీటర్లు ఉండే విధంగా నాటుతామండి. సైలీషియా అనే మందులో నా వేర్లు ముంచి నాటడం వలన ట్రాన్స్ప్లాంటేషన్ షాక్ గురి కాకుండా మొక్క నర్సరీలో పీకినప్పుడు ఎలా ఉందో అలాగే ప్రధాన పొలంలో కూడా ఎటువంటి పండు ఆకు ఎండిపోకుండా పచ్చగా ఉండి త్వరగా కోలుకునడానికి దోహదపడుతుంది.
పద్ధతి మూలాన దిగుబడిలో ఏమైనా వ్యత్యాసం వస్తుందా?
దిగుబడిలో దరిదాపుగా పది బస్తాల వరకు కూడా తేడా వస్తుందండి.
ఎంత దిగుబడి వస్తుందండి?
దిగుబడి మాకు నలభై ఐదు నుంచి యాభై ఒకటి, యాభై రెండు బస్తాల వరకు, డెబ్బై ఐదు కిలోల బస్తాలు యాభై రెండు వరకు వస్తుంది.
మీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల వలన మీకు అధిక దిగుబడి సాధిస్తున్నారు.
అవును.
రైతు సోదరులకు మంచి సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.